హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు సండే అయితే అండి, ప్రతిరోజు సండే అనేటప్పటికీ ప్రతి వారం ఏదో ఒకటి మామూలుగా చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ ఏదో ఒకటి చేసుకుంటా తినేవాళ్ళండి. ఈ రోజు అయితే ఇంకా ఏం లేదండి. అదే రోజు చెప్పింది కండి పిల్లడికి, చిన్న పిల్లడికి ఆ అక్షయ్కి అయితే ఈ విధంగా ఉందని చెప్పేసి. మరి రోజా నేను ఈరోజు స్పెషల్ ఏం లేదు ఇంకా మనకి.
ఏముంది, ఏం లేదు.
సరేలే, ప్రతి వారం ప్రతి వారం తినేదేగా, ఈ వారం లేకపోతే పిల్లడి కంటే ఇంకేమన్నా కానీ సరే అండి.
చెప్పండి. ఇంకా అదే విధంగా అక్షయ్కి అయితే ఈరోజు స్నానం చేసి ఇచ్చే స్నానం చేయించాను, తల స్నానం అయితే చేయించాను. ఐదో రోజు తీసుకెళ్ళి పెద్ద కాడ తీసుకెళ్ళి చూపిస్తే ఏం పర్వాలేదమ్మా, తగ్గిపోయింది, స్నానం చేయించమ్మా అంది. అందుకని చెప్పేసి ఇంకా అదే ఒక ఈరోజు సండే కదండి, ఇంకా అందుకని పందిరడికాయలు లేసి ఆశ్రితకి అందరి పిల్లలు స్నానం చేయించేసి ఇంకా అదే విధంగా అక్షయ్కి వచ్చేసి ఇది చెప్పే కదా అలా జరిగిందని. ఇంకా అదే విధంగా దానికోసం అని ఈరోజు యాపాకు అలానే పసుపు నువ్వుల నూనె అలా అనేది బాగా దంచి ఇలా మిక్స్ చేసి
మెత్తగా మిక్సీలో వేసినట్టు దంచామండి. దంచిన తర్వాత నేనే అక్షయ్ బాబుకి అయితే ఒళ్ళంతా పులి వేసేసాను. పులి వేసిన తర్వాత ఇంకా అదనే ఇంకా అక్కడ నుంచి స్నానం చేపించేసి చర్చికి అయితే వెళ్ళొచ్చాము. ఈరోజు సండే కాబట్టి. ఓ మామూలుగా అయితే ఇంతకుముందు అయితే పిల్లలకే సండే స్కూల్ అని పెట్టేవాళ్ళు, ఇప్పుడైతే అది లేదండి. ఎందుకంటే పిల్లలు తక్కువ అయిపోతున్నారు, పిల్లలు పోయేవాళ్ళు పోతున్నారు లేదని చెప్పేసి పెట్టట్లేదు.
ఇంకా పండగ కూడా దగ్గరకు వస్తుందండి. ఇంకా చెప్పి
ఇంకా పండుగ కూడా దగ్గరికి వచ్చేస్తుందండి. అసలు స్టార్ కడదాం అనుకున్నాను నేనైతే. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం అయితే స్టార్ ప్రతి సంవత్సరం స్టార్కి ముందుగానే కట్టేసేవాడిని.
ఇంకా అదే అక్షయ్కి బాగుంటలేదు కదా అందుకని చెప్పేసి
రేపు వెళ్తానండి, రేపు కానీ రెండు రోజులు కానీ ఆగి వెళ్తాను స్టార్కి అయితే. ఇంకా
మంచి మంచి వ్లాగ్స్ ఇంక ముందు వస్తూ ఉంటాయండి, మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయండి.
ఇంకా ఇప్పుడైతే ఇంకా కొద్దిగా ఇబ్బందిలో ఉంది కాబట్టి ఇంకా మీకు పెట్టలేకపోతున్నాను. అదే స్టార్ కూడా కట్టేది చూపిస్తాను మీకు, ఇంటి ముందు స్టార్ కట్టేది ఇంత. రేపు వారం, ఈ వారం ఈ మధ్య ఈ లోపలనే వెళ్తాను, వచ్చే వారం లోపలనే వెళ్తాను. అక్షయ్ హాయ్ చెప్పు, అక్షయ్ హాయ్ చెప్పు. సరే అండి, అక్షయ్ అయితే కనపడినట్టుంది, చూస్తున్నాను చదువుతున్నాడు.
అక్షయ్ కోసం చాలా మంది మంచి మంచి కామెంట్ చేస్తున్నారండి. ఏం కదలమ్మా తగ్గిపోతే ఏం పర్వాలేదులమ్మా అంటా ఉండారు. నిజమేనండి, ఇంకా చెప్పారు ఇక్కడ కూడా చాలా మంది చెప్పారు తగ్గిపోద్దండి, ఏం లేదు అంత బాగానే ఉండిద్ది అని చెప్పారు. ఇంకా అదే విధంగా ఇంక ఈరోజు స్నానం చేయించేసాను, తలకు స్నానం. ఇంకా పిల్లలందరినీ తీసుకొని చర్చికి అయితే వెళ్ళొచ్చాను. చెప్పాడు కదమ్మా ఆయన సండే రోజు వచ్చి ఏదో ఒక స్పెషల్ ఉండేది అని చెప్పేసి ఈరోజు ప్రస్తుతానికి అయితే ఏం లేదండి. చపాతీ అను అలానే వైట్ రైస్ అన్న, పిల్లడికి సప్పుడు పప్పు, మాకైతే సాంబార్ చేశానండి. ఇంకా ఇంకా ఏ పత్యం అనేది ఏమి ఉండదంట చేటుగా, ఇంకేదన్నా నీసు అనేది ఎక్కువ తగలకుండా ఉంచుకుంటే.
నీసు ఎక్కువ తగలకూడదు, గోంగూర చేప అనేది తగలకూడదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా సరేలే ఎప్పుడు వారం ప్రతి సరేలే ప్రతి వారం తినేది కాబట్టి మనం ఇంకా ఇంకా అంత బాబు కంటే ఎక్కువ ఏం కాదండి మనకంటే, మన ప్రాణాలు కూడా మనకి ఎక్కువ కాదు కాబట్టి నెక్స్ట్ వారం తెచ్చుకుందామండి అని చెప్పి నేను ఆగిపోయాను.
అదే నిన్న నీకు కూడా చెప్పాను మా ఆయనకు ఇలాగ అందరూ పెడతాను చేస్తాను.
అవునండి, ఇంక నేను కూడా చెప్తున్నాను మీకు, నేను ఎంత నిదానంగా మాట్లాడుతున్నా ఇంకా స్పీడ్ అన్నారు. ఇంకా నేను స్పీడ్గా మాట్లాడుతున్నా ఎక్స్ప్రెస్ కానీ దూసిపోతేమో అందుకని చెప్పి నేను ఇంకా నిదానంగా మాట్లాడుతున్నా. నా స్పీడ్ నా మాట ఇంక అంతే, టక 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 గడియారం గంట కూడా మా అంత స్పీడ్ కాటదా అట్లా మాట్లాడతాను నేను. నేను మాట్లాడింది మీకు అర్థమవుతుంది అనుకున్నా కానీ నాకైతే మరి స్పష్టంగా అర్థమవుతుంది, మీకైతే అర్థం కాదన్నారు కాబట్టి నాకు మటుకైతే మరి బ్రహ్మాండంగా అర్థమవుతుంది. నా మాట నాకే అర్థమవుతుంది కాబట్టి మీకు పక్కన వాళ్ళకి అర్థమైంది. సరే,
అర్థం అవ్వాలి, అర్థం చేసుకోనండి, ఏం కాదు. చెప్పే కదా నిన్న మా ఆయన కొంచెం ఫీల్ అవుతున్నాడు వేరే.
నాకేం ఫీలింగ్ ఏముండవు, మీరు ఎన్న చేసుకున్నా ఎన్న అనుకున్నా నేను వినేవాడిని కాదు, పెట్టేవాడిని కాదు. నా పని నాదే, నాది నాదే.
ఇప్పుడు వీడియోలో వచ్చేసి ఇట్లా మాట్లాడుతున్నా కానీ నేను చూస్తానండి, ఏంది రోజు ఎట్లా పెడుతున్నారు ఏంది రోజు అని అంటా ఉంటాడండి నా కాడికి వచ్చి. ఇప్పుడు అంటే ఇంక వీడియోలో కదా అందుకని చెప్పేసి ఫీలింగ్ కూడా దాచుకుంటున్నాడు అంతే.
నేనా నాకు అదేం లేదు, నాకు ఆ ఫీలింగ్ ఏముండవు. యూట్యూబ్ మీదే ఉండను. నా పని ఏంటంటే ఇరవై నాలుగు గంటల సేపు నా పని చేసుకోవడం, నేను రావటం అంతవాటికే. యూట్యూబ్ మీద నాకు ఇదే ఇది జీవితం, ఇదే సత్యం, ఇదే నీతి, ఇదే ఏమి ఉండవు నాకు. నాకు మటుకి నా పని పని నాకేముంటుంది, నా పని నాకే ఉంటుంది. నిత్యం నా పని నాకు నా పని నాకే ఉంటుంది. ఏదో యూట్యూబ్ అంటే టైంపాస్, నా పిల్లలతో పాటు సరదాగా సాయంకాలం సేపు మీతో పాటు ఇంకా టైంపాస్కి ఇది దీనికి వాడుకున్నాం. సరే అండి, ఇంకా మరి అక్షయ్ బాబుకి అయితే దేవుడి దయవల్ల చక్కగా తగ్గింది.
అక్షయ్ వచ్చేసి పూర్తిగా అయితే తగ్గిపోయింది. అక్షయ్ హాయ్ చెప్పు మమ్మీ, హాయ్. పిల్లలు వచ్చేసి ఇద్దరు అయితే ఫ్రెష్ అప్ చేశానండి, ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళైతే ఆడుకోవడానికి వెళ్ళారు. ఇంకా మా దగ్గర ఈ అక్షయ్ బాబు ఒక్కడే ఉంటాడు, ఎక్కడికి పోడు అక్షయ్ బాబు. హాయ్ చెప్ప అక్షయ్.
ఏనా కొనాలా అది ఏనా ఉండలే.
అక్షయ్ ఎలా ఉంది మా నీకు?
హాయ్ చెప్పు అక్షయ్, హాయ్ చెప్పు. హాయ్ అండి అక్షయ్, హాయ్ అండి.
నాకైతే తగ్గిపోయిందండి. ముందు రోజుల్లో మా అక్షయ్ బర్త్డే కూడా వస్తుందండి. అక్షయ్
డిసెంబర్ ఇరవై నాలుగు అండి, twenty four December twenty four అండి. అయితే ఆ రోజు మటుకు అయితే మటుకి ఇంక మనం నేను తేవాల్సిన ప్రత్యేకంగా నేను కేక్ తేవాల్సిన అవసరం లేదండి. ప్రతి ఒక్కరికి చర్చిలో పెడతారున్నారు, ఐదు కేజీలు అని రెండు కేజీలు అంటే పెడుతున్నారు. కానీ అక్షయ్ కేక్ సపరేట్గా అక్షయ్ పేరు కొట్టించి పెడతాను అక్కడ.
అక్షయ్ బర్త్డే కూడా చాలా గ్రాండ్గా చేయాలనుకుంటున్నాం, ఎందుకంటే ఫస్ట్ బర్త్డే కదండి, అందుకని చెప్పేసి చాలా గ్రాండ్గా చేద్దాం అనుకుంటున్నాం. గ్రాండ్గా చేసేది ఉందండి, చర్చిలో ఇంక ప్రతి ఒక్కరు వస్తూనే ఉంటారు. ఇంకో ట్వంటీ ఫైవ్ ఏమో క్రిస్మస్, ట్వంటీ ఫోర్ ఏమో ఇటు బర్త్డే అండి. ఇంకా రేత్రే తీసుకెళ్ళి ఇంకో ట్వంటీ ఫైవ్ రాకముందే ట్వంటీ ఫోర్ అప్పుడే కేక్ కట్ చేయడం అయితే చర్చిలో చూపిస్తాను అంగరంగ.
అందరికీ జనవరి ఫస్ట్ తారీఖు, జనవరి ఫస్ట్ తారీఖు అందరికి శుభాకాంక్షలు అండి. అదేవిధంగా క్రిస్మస్ పండుగ కూడా శుభాకాంక్షలు. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ.
అప్పుడే అక్కడ వచ్చింది ఇంకా.
Many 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 happy new year. ఇప్పుడే చెప్తున్నాను, తర్వాత గుర్తుండొచ్చు గుర్తుండకపోవచ్చు నా పనులు రోజులు పడి. అందరు happy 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 new year.
ఏదంత పనిలో ఉన్నా కానీ తప్పకుండా ప్రతి ఒక్క వీడియో మీకు పోస్ట్ చేస్తూనే ఉంటానండి, సరేనా? మా ఆయన వచ్చి మాటలన్నీ.
మాట్లాడొచ్చాడండి, మళ్ళీ వస్తా వస్తా అంటాడు.
ఆదర్శ్
ఆదర్శ్ మాట్లాడు. అక్క బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్.
తిన్నారా? ఏం కూర? అందరు బాగున్నారు కదా? ఏం చేస్తున్నారు మరి? ఏం సంగతులు ఇంకా?
ఏ కనుగొడుతుంది ఎవరికి రా?
ఏ కళ్ళు పోతున్నాయి?
ఇంకోటండి
ఇంకొంచెం వేసానా? మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్ చెప్పు. కొద్దిగా కొద్దిగా
ఇంకొంచెం వేయాలా? చాలా ఆ అబ్బాయికి పోసా, నీ కోసం కాదు, బుడ్డబ్బాయికి పోసింది.
నిజాలు ఎక్కువ తినమాకు.
చిట్టు చిలకమ్మ చెప్పయ్యా.
ఆడిపో ఊరుకోరా. చిట్టి చిలకమ్మ పాట చెప్పు.
మళ్ళీ చెప్పు.
తక్కమ్మ అమ్మ కొట్టింది తాతయ్య పొన్న గుజ్జ
ఈడు నాకే చూడు.
గుజ్జ
గుటుక్కు మింగావా? అబ్బు చూసారు కదండి, మా అక్షయ్ ఆదర్శ వచ్చేసి అని చక్కగా చిట్టి చిలకమ్మ అయితే చెప్పాడు.
బాగా చెప్పాడు అయ్యాడు.
ఇంక అదే
ఏం చెప్పాడు? తత్త తక్కమ్మా అంత తత్తందా మా తాత ఏ అదేం పాట నాకు అర్థం కాదు.
అయ్యా ఆదర్శ నా నిన్ను ఎక్కిరిస్తున్నాడు అడుగు. హాయ్ మా, హాయ్. ఎటానా అక్షయ్, ఎటానమ్మా నువ్వా ఆదర్శ? వాడు హాయ్ చెప్పట్లేదు కదా.
సరే రాజా, మరి ఈరోజు అయితే చికెన్ అయితే లేదు కాబట్టి మరి కర్రీ ఏం చేసినా మరి?
ఈరోజు పప్పు చారు, అలానే పిల్లడికి వచ్చి చప్పడిపప్పు దో పచ్చడి, అలానే చపాతీ చేశానండి.
ఏం పచ్చడి? ఏం పచ్చడి?
దొండ ఏంది అన్నీ మిక్స్ చేసిన పచ్చడి అయితే తీసుకొచ్చండి.
వామ్మో, అది తినే పచ్చడి అంటే మీకు చెప్తే ఒకసారి చూద్దాం చెయ్యి.
మొన్న అయితే డిమార్ట్లో బాగానే ఉంది, టేస్ట్ చాలా బాగుందండి. ఇంకా అదేవిధంగా చపాతీలు చేశాను పిల్లల కోసం అని చెప్పేసి. ఇంకా అలానే వైట్ రైస్ వండాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఏం లేదండి, చెప్పా కదా ఫస్ట్ అనే. ఇంకా అక్షయకి తగ్గిపోతే ఇంకా ఒక రెండు రోజుల్లో మంచి మంచి వీడియోలు అయితే మీకు పోస్ట్ చేస్తూ ఉంటాము. ప్రస్తుతానికైతే ఏమైనా మమ్మల్ని చూసి కొత్త వాళ్ళు చేస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతానికి నా వంట ఎలా ఉందనేది చూసేద్దాం. సరేనండి, చెప్పే కదా. ఇంకా అలానే పిల్లల కోసం చపాతీలు అయితే చేశాను, అదేవిధంగా పప్పుచారు అయితే చేశానండి. ఈరోజు నాన్ వెజ్ పక్కన పెట్టేసి అన్నీ పప్పుతోనే సరిపెట్టేసాం. ఇదేమో అక్షయకి వచ్చేసి పచ్చడి అండి. అలానే చెప్పా కదా పికిల్స్ అన్నీ మిక్స్ కలిపిందండి. ఏంటండి మామిడికాయ, నిమ్మకాయ, అలానే క్యారెట్, పచ్చిమిర్చి, కాకరకాయ నాలుగు మిక్స్ చేసిన పచ్చడి అండి.
బత్తాకాయ
మొన్న అయితే డీమార్ట్లో అయితే తీసుకొచ్చాను. అదేవిధంగా వైట్ రైస్ అండి. ఈరోజు మా ఊర్లో చిన్న ఫంక్షన్ జరిగిందండి. ఇంకా అయితే మా ఆయన వస్తూ వస్తూ పిల్లలు ఉన్నారు కదా, ఇంక వాళ్ళు అయితే వస్తూ వస్తూ తెచ్చుకున్నారు. ఇంకా ఇంక దాంట్లో పెట్టేశాను. ఇంక చూసే కదా, ఇంక ప్రస్తుతానికి అయితే మా ఆయన పొద్దు నుంచి ఆనందం లేదు ఫస్ట్. ఇంకా ఈరోజు నాన్ వెజ్ లేదు కదా అందుకని చెప్పేసి.
సరే, పొద్దు టైం అయితే ఇంతవరకు నేను ఆనందం లేదు. మధ్యాహ్నం అయితే గృహప్రవేశం ఉంటే భోజనానికి తెలియచ్చాను. మరి ఇంతవరకు అయితే రోజు పప్పు నా కోసం పప్పు అయితే రెడీ చేసి ఉంటుంది. టేస్ట్ అయితే ఏ విధంగా చూద్దాము. ప్రతిరోజు వారం అయితే మనం చికెన్ అయితే ఏదో తెచ్చుకున్నాము, కానీ ఈ వారం చెప్పా తెచ్చుకోవడానికి కుదరదని. చూద్దాం, ప్రతి వారం తినేదే కాబట్టి ఈ వారం అయితే పప్పుతో ట్రై చేద్దాం. మళ్ళీ టేస్ట్ ఏ విధంగా ఉంది రోజా పప్పు మరి టేస్ట్ ఏ విధంగా చూద్దాం. మరి
ఇది మా అమ్మ వాళ్ళు పండించిన పంటలు తప్ప మొన్న వస్తా వస్తా పప్పు తెచ్చినా ఆ పప్పు ఆ కందిపప్పే
అయ్యాయి బాగుంది.
ఏపుకుంది అంటే నాటు కందిపప్పు కదా, టేస్ట్ చాలా బాగుంది.
సూపర్గా ఉంది. కానీ మంచిది కట్టింది అన్నం పెట్టాడు, మంచిది నేర్చుకో ఫ్యామిలీ పెడుతున్నాను. Christmas, happy happy Christmas, merry merry Christmas.
Ashritha మా ఆశ్రిత వచ్చేసిందండి. ఇప్పుడు దాకా ఆడుకోవడానికి వెళ్ళింది.
అడుగో,
హాయ్,
బాగున్నారా?
బాగున్నారా?
తిన్నారా?
తిన్నారా?
మేమై
ఇప్పుడు దాకా ఆడికి వెళ్ళమ్మా నువ్వు?
ఆకన్నా
ఎక్కడా?
అయితే క్లినిక్.
ఎన్ని ఆలోచిస్తున్నా? ఎక్కడ ఆడుకున్నావు?
ఇంత ఆలోచించినా ఏడాడుకుంది ఏమో చెప్పాలి కదా.
హోంవర్క్ ఐటమ్ అయిపోయిందా? పొద్దున అయితే మోడల్ జడేసింది. ఇప్పుడు వచ్చేసి రెండు పిల్లకలు వేసానండి.
మా డాడీ నాకు చికెన్ తేలాడు. మా డాడీ నాకు చికెన్ తేలాడు.
ఎందుకు తేలేదండి?
అందుకని అన్నం తింటున్నారు మా నాన్న.
ఎందుకు తినలే, ఎందుకు తేలేదని నేను చెప్పు. మా డాడీ ఎందుకు తేలేదని నేను అడుగు అవుతారుగా. సరే అండి, నా కూతురు అయితే చికెన్ తేలేదంటుంది కాబట్టి.
ఏందో తేలేదు, అబ్బాయికి బాగోలేదుగా చెప్పు.
ఎందుకు తేలేదు చెప్పు. అక్షయ్ బాగోలేదు, అక్షయ్కి ఆటలమ్మ పోసిందని చెప్పు.
వాళ్ళ తమ్ముడు కాడికి వెళ్ళింది మళ్ళీ ముద్దు పెట్టుకోవడానికి. సరే అండి, మా ఆశ్రిత అయితే ఒక చిన్న ర్యామ్స్ అయితే పాడేదంట. పాడమ్మా ఆశ్రిత.
నువ్వు పాడకుండా రా బాగు, నన్ను బాడీ అనుకో.
నాకు జాదు కాదు పాటలు, నువ్వు పాడు. ఎట్ట పాడతారు?
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకి వెళ్ళావా, పండు తెచ్చావా, గుడ్ల మింగేవా, కురుక్క మింగేవా,
అంటే గూట్లో మింగావా గుడికి మింగావా అంటే అట్లా అంటారా? గూట్లో పెట్టావా గుడుక్కుని మింగావా అనాలి అట్లా పాట.
గుట్లో పెట్టావా,
గుడుక్కుని మింగేవా.
కురుక్క మింగేవా.
ఇంకేం రావా నీకు పాటలు?
సినిమాలో పాట పాడు చూద్దాం.
ట్వింకిల్ వచ్చి
ఆశ్రయ
పాడు.
Twinkle wonder what you are up above the one so high, like a diamond in the sky.
ఇంకా ఏనా పాటలు వచ్చి ఇంకేం రావా?
Johnny, Johnny is Papa, eating joker, no Papa, telling lies, no Papa, opening your mouth, ha ha ha.
One two three చెప్పు
ఇంకా ఆశ్రికి ఇంకేం రావు.
One, two, two,
చెప్పు. వన్
one, two, two, I got
మరి ఇంకేం వచ్చు?
mango వచ్చు.
చెప్పు.
Mango, apple, banana, grape, guava,
గువ్వ అంటే
జాంకాయ,
ఓ వావ్,
జాంకాయ, కైమా
గువ్వ అంటే జాంకాయ నాకు తెలియదు.
మన చెట్ల కొత్తమే అయ్యి
నాకు తెలీదు ఆశ్రీ, గువ్వ అంటే జాంకాయ అని.
నాకంటే తెలుసు.
నీకైతే తెలుసా? మ్యాంగో అంటే?
మ్యాంగో అంటే
మామిడికాయ.
మామిడికాయ. మ్యాంగో
ఆరెంజ్ అంటే ఆరెంజ్ కాయ అంటే
అది తెలియదులే.
ఆరెంజ్ అంటే ఏంది?
మ్యాంగో బనానా ఆరెంజ్ పక్కన ఉంటాయి.
ఆరెంజ్ అంటే బత్తకాయ. ఆరెంజ్ అంటే బత్తకాయ, బనానా అంటే అరటికాయ,
ఛీ, ఆశ్రీకి ఏం రావు బళ్ళు, మరి ఏం నేర్పుతారో ఏమో కానీ.
పొటాటా అంటే ఏం ఆశ్చర్యం, నీకేం రోజు అంటే తిడుతున్నాను రోజా? ఎందుకు తిడుతున్నారు?
నీకు వచ్చా? అన్నీ వచ్చా? మీ స్కూల్లో నిన్ను మీ టీచర్ ఏమనిద్ది?
ఎందుకు
మా టీచర్
మీ మిస్ ఏమనిద్ది?
అసలు మీ మిస్ పేరు ఏం పేరు?
జ్యోతి
జ్యోతి మిస్. జ్యోతి మిస్ నేనేమనిది? వెరీ గుడ్ అనిదా, లేకపోతే బ్యాడ్ గర్ల్ అనిదా, లేకపోతే గుడ్ గర్ల్ అనిదా, ఏమనిదా అసలు నిన్ను?
గుడ్ గర్ల్.
గుడ్ గర్ల్ అనిదా?
గుడ్ గర్ల్ అనిద్దా? ఎందుకని? నువ్వే
హోంవర్క్ రాస్తాను, హోంవర్క్ మొత్తం రాస్తానన్న.
ఆశ్రీ ఒకటి ఒకటి ఎంత? ఆశ్రిత ఒకటి ఒకటి ఎంత?
ఆహా,
వన్ వన్ ఎంత చెప్పు.
మీ వీడియో నాకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో. Bye bye.
ఏంది
మీ వీడియో నాకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
చూసారు కదా, నా కూతురు చేత చిన్న చిన్న మాటలు అయితే పాడించాను కదా. అదే విధంగా పాటలు, అదే విధంగా ర్యామ్స్ చక్కగా పాడింది. ఆశ్రికి అందరు గుడ్ గర్ల్ అంటే, ఆశ్రితను ఎప్పుడైనా గుడ్ గర్ల్ అంటే పైకి చూసిద్దండి. అసలు సంతోషం అంతా ఎంత కాదు. మా ఆశ్రితకైతే చాలా సంతోషం గుడ్ గర్ల్ అంటే. లే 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 లే, వెరీ గుడ్ గర్ల్. ఏం చూసారు కదా.
సరేండి, మీ అందరి ఆశీస్సులు మాకు ఎప్పుడు చల్లగా ఉండాలి. మాకు మీ మీ ఆశీస్సులు ఉంటే మేము ఆనందంగా ఉండగలుగుతాం. అందుకని చెప్పి మీరు సంతోషంగా ఉండే, మమ్మల్ని మేము సంతోషంగా ఉంటాం, మనందరం సంతోషంగా ఉందామండి. అంతవరకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోతో మీ ముందుంటాం. నెక్స్ట్ వారం కాదు, ఈ మధ్యలో స్టార్ అయితే లేకపోతున్నాను, ఆ స్టార్ వీడియో మీకు చూపిస్తాను.
Bye bye. Like and subscribe చేసుకోండి.
ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుంటాం.
Bye bye.
అంతవరకు bye bye, see you, tata.
Shiva అన్నావు వద్దన్నావు.
సరే సరే అండి, సీ అన్న సీ అన్న అంటకూడా. Bye bye,
మరి నువ్వే ఏమంటావు మరి?
టాటా.
టాటా.
టాటా.